శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతి ధీనామవిత్రయవతు ఆనో దివో బృహదః పర్వదాదా సరస్వతి యజదాగం తు యజ్ఞం హవం దేవీ జుషుషానా కృతాచి శక్మాన్నో వాచముషతి శృణోతు. అగ్నే అచ్ఛావదేహనః ప్రతినః సుమనా భవ ప్రణో యచ్చ భవస్పతే ధనదా అసినస్త్వం ప్రణో యచ్చత్వర్యమా ప్రభగ ప్రబృహస్పతిః ప్రదేవాః ప్రోదసోనృదా ప్రవాగ్దేవీ దదాతు నః. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే పదాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. నేను ఈరోజు ఇలాగా అన్నవరం దగ్గర సత్రంకి వచ్చానండి భోజనం చేయడానికి. దేవ నిత్య అన్నదానం. నేను ఇలాగా శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదానం ద సత్రం దగ్గరికి వచ్చి భోజ భోజనం చేసి ఉన్నాను. ఇలా ఉంటూ ఉండగా అప్పుడు కామేశ్వరరావు శర్మ గారు వచ్చి నువ్వేం నేర్చుకున్నావు అనగానే స్మార్తం ఇలాగా పూర్తయిందని చెప్పి దాంట్లో ఒక రెండు మూడు అనువాకాలు ఏమైనా చెప్పు బాబు అనగానే అప్పుడు ఇలాగ ఈ అనువాకాలు చెప్పాను. అంతేనా?